రేబిస్ వ్యాధి మనుషులకు మనుషులకు ఎలా వస్తుంది? ఈ రేబిస్ వ్యాధి అనేది అది కేవలం అంటే ఆ, మామూలుగా మనకేంటంటే కుక్క కాటు వల్ల రేబిస్ వ్యాధి వస్తుంది అనేది మనకు తెలిసిందే. కాకపోతే ప్రతి కుక్క ఏది కరిచినా కూడా దానివల్ల మనకైతే రాదు. ఆ కుక్కలో అంటే మనకు కరిచినటువంటి కుక్కలో రేబిస్ వ్యాధి లక్షణాలు ఉండాలి మ్యాక్సిమం. That ఆ, అంటే ఏ కుక్క కరిచినా రాదు కాబట్టి ఏ వ్యాధి లక్షణాలు ఉన్న కుక్క కరిస్తేనే వస్తుంది. కరిచిన వెంటనే మామూలుగా మనం ఏం జాగ్రత్తలు తీసుకోమంటే ఇమీడియట్గా దాన్ని పాత లైఫ్ బాయ్ సోప్ లాంటిది, కుక్క కాటు ఊరికే కరవగానే కాదు, కాటు పడిన చోట రక్తపు చుక్కలు కూడా రంధ్రం పడాలి, చిన్న రక్తపు చుక్కలు బయటికి వెళ్ళరావాలి. అట్లా ఉంటేనే ఈ కుక్కలో ఉన్నటువంటి ఆ, వ్యాధి లక్షణాలు ఆ కుక్క సలైవ జొల్లు అంటాం కదా, ఆ జొల్లులో ఈ సలైవ అంటాం, దాంట్లో ఈ వైరస్ కణాలు ఉంటాయి. అవి మన శరీరం కాటు కరిచినప్పుడు మనిషి శరీరంలోకి ఎంటర్ అవుతాయి. అందుకని ఏదైనా కుక్క కరవగానే ఇమ్మీడియట్గా కార్బాలిక్ సోప్ అంటే పాత రోజుల్లో లైఫ్ బాయ్ సోప్ అంటే లైఫ్ బాయ్ సోప్తో ఇమ్మీడియట్గా కడిగేయాలి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసినా చాలా వరకు ఉపయోగం ఉంటుంది. ఇక రెండోది కాటరైజేషన్ అంటారు, అది దాన్ని వేడి చేసి కాల్చడము పాత రోజుల్లో చేసారు. ఇవి కూడా చేస్తే దాన్ని ఇమ్మీడియట్గా కంట్రోల్ చేయొచ్చు. ఇవి చేసి అంటే ఆ వైరస్ మన బాడీలోకి ఎంటర్ కాకుండా ప్లాన్ చేయొచ్చు. ఇంకా లేదు ఎన్ని చేసినా కూడా మనకు పొరపాటున మ్, బాడీలోకి ఎంటర్ అవుతుంది. సో ఇంతే కాదు, మనము ఇంట్లల్లో కానీ పిల్లలు గిల్లలు కుక్కలు ఇళ్లల్లో తిరుగుతుంటాయి. చాలామంది ఈ మధ్యకాలంలో కుక్కలు ఇళ్లలో పెంచుకుంటారు, వాటిని ఆ, మీద పెట్టుకుంటారు, అన్నం తినిపిస్తారు. ఇట్లాంటి పొరపాటున దానిలో ఏదైనా రేబిస్ వ్యాధి లక్షణాలు ఉంటే ఆ దాని జొల్లు మన చేతి మీద పడినప్పుడు, ఎక్కడైనా మన శరీర భాగాల మీద పడినప్పుడు ఆ భాగంలో ఏదైనా కట్ట ఉంటే చిన్న చిన్న వూండ్స్ అట్లాంటి దాని మీద ఈ మనం పెంచుకున్న కుక్క వాటిలో వాటి జొల్లు పడినా కూడా వచ్చే అవకాశం, అది కరిస్తేనే కాదు కేవలం. అందుకే ఇళ్లల్లో మనం పె- పెంపుడు కుక్కలకు ప్రతి సంవత్సరం రేబిస్ వ్యాధి టీకాలు వేయించుకోమని ముందుగానే చెప్పడానికి కారణం ఏంటంటే ఇది. సరే, ఒకసారి ఆ వైరస్ క్రిమి శరీరంలోకి ఎంటర్ అయిన తర్వాత మనకు అది చిన్నగా అది నర్వ్స్ మీద పనిచేస్తుంది కానీ దగ్గరున్న నరాల నర్వ్స్ నరాలు అంటాం, నర్వ్స్ రక్త కణాలు వేరు, నరాలు వేరు. వీటి ద్వారా నెమ్మదిగా బాడీలోకి ఎంటర్ అయ్యి నెమ్మదిగా బ్రెయిన్ చేరుకుంటుంది. బ్రెయిన్ చేరుకున్న తర్వాతనే రేబీస్ ఎఫెక్ట్ అయ్యి రేబీస్ లక్షణాలు వస్తాయి. కానీ ఈ బాడీలో ఇది ముందు పైకి అంటే వాటి జర్నీలో ఉన్నప్పుడైతే ఏముండవు. ఇది ఒక్కొక్కసారి మన శరీరానికంటే బ్రెయిన్కి అతి దగ్గరగా మెడకు కానీ భుజాలకు చేతులకు ఇక్కడ కరిస్తే చాలా తొందరగా బ్రెయిన్కి ఎక్కిపోతుంది. అట్లనే కాళ్ళకు కానీ చేతికి అంటే ఈ వైరస్ బ్రెయిన్ చేరుకోవడానికి కొన్ని నెలలు సంవత్సరం కూడా పట్టవచ్చు. సో ఒక్కసారి ఆ వ్యాధి వచ్చిందంటే దానికి ఇంకా ట్రీట్మెంట్ అంటూ లేదు.
కాబట్టే ముందు జాగ్రత్తగా మనం ఏం చేస్తున్నాము, కుక్కలకైనా టీకాలు వేసుకోమంటున్నాం. రేబీస్ కుక్క కరిచిన వెంటనే మనుషులైనా కూడా అది first first day zero day అంటారు, ఆ రోజు వ్యాక్సిన్ చేయించుకోవాలా. Second injection third day, next ఐదవ రోజు, నెక్స్ట్ ఏడు మినిమం వేయించుకోమని చెప్తున్నాం. అవి కూడా జనరల్ హాస్పిటల్. సో ముందు ప్రివెన్షన్ అయితే ఇది. ఒకసారి ఒకవేళ వ్యా ఒకసారి వ్యాధి వచ్చిన తర్వాత అవి ఈ రకరకాల లక్షణాలు, నీళ్ళని చూస్తే భయపడతారు, పరిగెడతారు, ప్రతి దానికి ఎక్కువగా ఎగ్జైట్ అవుతారు, నోళ్ళలోంచి జల్లు వస్తుంది, ఇంకా రకరకాల ఇవన్నీ వస్తాయి. ఆ తర్వాత ఇవి చాలా ఎక్కువైన తర్వాతనే ఆ తర్వాత చనిపోతారు.
Okay sir.
కావాల్సిందా లేదా అసలు ఏ ఇది అనేది వన్స్ దాన్ని టెస్ట్ చేస్తేనే అసలు రేబీస్ లక్షణాలు ఉన్నాయా లేదా అని తెలిసేది. కేవలం ఆ లక్షణాలు ఉన్నంత మాత్రాన్నే అది అని కూడా చెప్పడానికి లేదు. ఈ చాలా జబ్బుల్లో అంటే చాలా వాటిల్లో నర్వస్ సిమ్టమ్స్ చాలా వాటిల్లో వస్తాయి.
Okay sir.
So కాబట్టి ఈ రేబీస్ వ్యాధి ఇంత ప్రమాదకరంగా మనకు తెలుసు కాబట్టి మనం అందరూ పెంపుడు కుక్కలన్నిటికీ టీకాలు వేసుకోవాలి. టీకాలు అంటే మాకైతే గవర్నమెంట్ ఎప్పుడో ఒకసారి అంటే జూనోసిస్ డే అని జంతువుల నుంచి పశు పశువుల నుంచి మనుషులకు టీకాలు వచ్చి జూలై సిక్స్త్ ఉంటుంది. అప్పుడు మాకు కొన్ని ఒక రెండు వందల డోసులు అట్లా ఇస్తారు. అప్పుడు కూడా పిలిపించి చేస్తూ ఉంటారు. ఇంకా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా వచ్చి ఇయర్లీ వన్స్ ఆ టీకాలు వేసుకోవాల్సిందే. టీకాలు వేసుకుంటే ముందు మన ఇంట్లో ఉన్న కానీ మన చుట్టూ ఉన్న కుక్కలకు టీకాలు వేసుకుంటే అవి సేఫ్గా ఉంటేనే మనం సేఫ్గా ఉంటాం. ఇక వీధి కుక్కలు అంటే ఎవరైనా పట్టుకొచ్చి ఎవరు దాన్ని బలవంతంగా కుక్కలే పట్టుకోలేరు అట్లా.
Sir.
అందుకనే కొంత కొంతకాలం మీదట కుక్కలకు కూడా అంటే వాటి సంతానం పెరగకుండా ఆపరేషన్లు చేసి తీసుకున్నారు. Good doctor P V Ramana, deputy director, పశుసంవర్ధక శాఖ, ఆదోని.